ఐలన్న గిడ దుకాణం పెట్టినట్టు. ఐలన్న, ఏం దుకాణం పెట్టినా?
ఈ దుకాణంలో కనబడుతుందా? ఇట్లా కూర్చోరి చెప్తా కానీ.
ఆయన కూరగాయలు చింతకాయలు పెట్టినావు.
దుకాణం కాదు, దుకాణం కాదు ఇది. ఇవేంటి? చింతకాయలు, ఈ దొండకాయలు, ఇగో ఈ జామ పిందె ఒకటే దొరికింది. ఇగో ఇవి మంచిళ్ళు కనబడుతున్నాయి కదా.
కనబడతాయి కనబడతాయి.
ఏందంటే ప్రపంచంలో మొత్తం కల్తీ కల్తీ అయిపోయింది అంతా. ఎల్ల చూడు కల్తీ. కారపొడి కొందామంటే కల్తీ, అందులో ఇటుక పొడి కలుపుతారు, తవుడు కలుపుతారు, ఇట్లాంటి కలుపుతారు అన్నట్టు.
కలితే.
అయితే పసుపులో కూడా ఏం కలుపుతారు? పిండి కలుపుతారు.
పిండి కలుపుతారు.
పిండి కలుపుతారు,
ప్రతి దాంట్లో కల్తీ ఉన్నది. ఇగో ఇవి చింతకాయలు ఉన్నాయా? ఇవి దేవుడిచ్చినాయి, దేవుడిచ్చిన చింతకాయలు.
దేవుడు ఇచ్చినాయి.
దీనికి మందు ఉండదు, ఏముండదు.
ఏముండదు.
ఇవే తింటానా? ఇవే తింటానా. మరి ఇలా మందు లేదు కదా, ఇగో ఇవే తింటానా.
మందు వేయాల.
కల్తీ లేని తిండి.
ఇగో ఇవి మా చెట్టు దొండకాయలు, ఇవి మా చెట్టు దొండకాయలు, ఇవే వండుకొని తింటాను నేను.
కల్తీ.
ఇక జామ చెట్టు కూడా ఉన్నది కానీ అన్ని కోతులు తెంపుకొని తింటాను అవన్నీ. తేలయ్యా. ఇగో ఇవి నీళ్లు, నీళ్ళల్లో కూడా అదే మినరల్ వాటర్ అని పోతారు జనం, అంతా మినరల్ వాటర్ అని పోతారు. నీళ్లు తీయగుంటాయి కానీ అందులో కెమికల్స్ కలుపుతారు, కెమికల్ కలుపుతారు.
తీయ ఉంటాయి. కెమికల్ కలుపుతారు.
అందులో మొత్తం విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి.
ఏముండే అలా.
అలా బలం అనే ముచ్చటే ఉండదు. నీళ్లు తీయకుంటాయి తప్పించి అలా బలం ఉండదు, ఏముండదు.
తీయ ఉంటాయి. ఏముండే అలా.
ఇగో ఇవి ఏం నీళ్ళు తెలుసా? ఇవి మా బావి నీళ్ళు.
బాగా నీళ్ళు అవి.
ఇగో మా బావి నీళ్ళు, ఇగో ఇవే నీళ్ళు తాగుతా నేను రోజు.
అవి తాగితే మంచిది.
ఇవే మంచి బలం ఇది.
బలం.
ఇక ప్రతి దాంట్లో కల్తీ.
ప్రతి దాంట్లో కలితే. ప్రతి దాంట్లో కలితే.
ఎక్కడి పోయినా కల్తీ కల్తీ కల్తీ. ఇట్లా నడుస్తుంది అన్నట్టు. ఇక పప్పులల్లా కందిపప్పు తీసుకుంటామా, అందులో అడవి పప్పు కలుతుంది, కేసరి పప్పు అంటారు వాటిని, కేసరి పప్పు కలుతుంది. ప్రతి దాంట్లో అదే ఇక ఇట్లాంటి కల్తీలు ఉన్నాయి అన్నట్టు. ఇక ఈ కల్తీతో వశపడుతుంది ప్రతి దాంట్లో కల్తీ.
ఇప్పుడు నూనెలో కూడా కల్తీ ఉంటుందా?
అయ్యో నూనె ఉన్నదా? నూనెలో కూడా కెమికల్స్ కలుతాయి. అందులో పల్లెత్తులు నలిచిపోయాడు వాడు.
పోయాడు పోయాడు.
అయితే ఇప్పుడు పల్లి నూనె కావాలంటే ఇప్పుడు ఎంత ఒక 600 700 కావాలి మనకు.
కావాలి.
అంటే ఒక 4 కిలోలు 5 కిలోల పల్లెత్తులు అయితేనే మనకు మంచి పల్లి నూనె వస్తుంది.
కళ్ళు నచ్చి మంచిది.
ఇప్పుడు ఆ నూనెతోని, ఆ కల్తీ నూనెతోని గుండె జబ్బులు వస్తున్నాయి.
గుండె జబ్బులు వస్తాయి.
20-30 ఏళ్ళకే చచ్చిపోతారు.
చచ్చిపోతారు. నీవేనే కాదు, నీవే చూస్తానా నేను.
కాదా? చూస్తారా మీరు? పాటలు పాడు ఆయనే ఆ కల్తీ నూనె తాగేసి చచ్చిపోయాడు కదా.
అయితే ఒక గట్టాడి నడుస్తానే అన్నట్టు. ఆ నూనె కల్తీ నూనె, కల్తీ పప్పు.
బియ్యం బియ్యంలో ఒరిజినల్.
ఇక ఇవి ఇవన్నీ మనం తెచ్చుకుంటున్నాం కదా, బియ్యం అవి ఇవి మందులేసి పండిస్తారు.
మొన్న
దాంతో కూడా మనకు ఎఫెక్ట్ పడుతుంది.
మొన్న మేము బియ్యం తెచ్చినాం. బియ్యం తెస్తే అందులో కొన్ని ప్లాస్టిక్ బియ్యం కూడా ఉన్నాయి.
అవు, ప్లాస్టిక్ బియ్యం వస్తాను. చేయనోడు ఏం చేస్తాడు? ప్లాస్టిక్ బియ్యం తెస్తాడు.
చెత్తాండ్రు. నేను చూసిన అవి మనం కడిగినప్పుడు అవి తేలుతున్నాయి.
అవు, తేలుతాయి.
అవి తేలుతానే బియ్యం ఆడుకుంటాయి.
తేలుతున్నాయి. అయితే ఈ కల్తీ చేయబట్టి పుట్టే రోగాలు వస్తున్నాయి. పోరగాళ్ళకే బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి.
షుగర్లు వస్తున్నాయి.
ఇగో ఇట్లాంటివి జరుగుతున్నాయి అన్నట్టు. కంటి చూపు కూడా పోతుంది.
కంటి చూపు కూడా పోతుంది.
ఇవన్నీ నడుస్తున్నాయి, అట్లా నడుస్తుంది అన్నట్టు ప్రపంచం. అంతే. ఇక్కడ రైతులు ఏం చేసేది తెలుసా? పెంట తీసుకుపోయేది, లేకుంటే మన పెండ ఉంటాయి కదా, పెండ లేకుంటే గొర్రెలది అవి అది తీసుకుపోయి మంచిగా పంటలు పండించారు. వెనకట ఆరోగ్యంగా ఉన్నారు అందరూ. ఇప్పుడు ఏమైనా యూరియా గీరియా ఏంటి వేస్తారు మందులు, మొత్తం పుట్టే రోగాలు వస్తున్నాయి.
మందులేని పంట
మొత్తం భూమి ఇష్టమైందే,
సేంద్రియ ఎరువులు, సేంద్రియ అదే సేంద్రియ ఎరువులు వాడాలి.
భూమి ఇష్టం అయిపోయింది మొత్తం మందులు తల్లి.
కనుముక్కలో ఒక రెడ్డి సాబు ఉన్నాడు, ఆయన మొత్తం ఆవు మూత్రంతోనే పంటలు పండిస్తాడు. స్వచ్ఛమైన బియ్యం వస్తాయి తెలుసా, అవి మంచిగా ఉంటాయి, ఎక్కువ రేటు కూడా అమ్ముడు పోతాయి తెలుసా అవి.
ఎక్కడ కమ్ముడు పోతాయి.
రైతు కూడా లాభం ఉంటది.
రైతు కూడా లాభం ఉంటుంది.
అట్లాంటివి ఉన్నాయి అన్నట్టు. ఇక ఇవి ఇప్పుడు కల్తీ లేదు, ఇది చింతకాయల కల్తీ ఉంటుందా?
ఉండదు, ఉండదు.
దీనికైనా మందు కొడతారా? చింత చెట్టు కొడతారా?
ఏ మందు లేదు, మందు ఉంటుంది, ఏముంటది మందు.